పేరుతో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అటు దండకారణ్యంలో ఆదివాసీలను అంటే నక్సలైట్లను ఏరివేస్తాం అనేటువంటి పనిగా పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇట్లాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక ఆదివాసీ బిడ్డలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి తీరు నిజంగా చాలా బాధాకరం. ఇది విచారించదగ్గటువంటి విషయం. ఒకవైపున అడవిని కాపాడుకోవడానికి ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైనటువంటి పోరాటం. ఆదివాసీ బిడ్డలే లేకపోతే ఇప్పటికీ అడవి ఏమాత్రం మిగిలేది కాదు. ముఖ్యంగా నక్సలైట్ల గురించి అనేటువంటిది కాదు అక్కడ ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటిది. నక్సలైట్లను ఏరివేసే దాంట్లో నక్సలైట్లు ఆదివాసీ బిడ్డలకు అడవికి అండగా ఉంటున్నారు అనేటువంటిది. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బహుళజాతి కంపెనీలకు అడవిని, అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దారాదత్తం చేయడానికి బహుళజాతి సంస్థలకు రెడ్ కార్పెట్ పరిచి మీకు ఇష్టం వచ్చినంత దోచుకుపోండి అని తెలియజేయడం కోసమే చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటిది ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీ బిడ్డలను అటు నిజంగా నిజమైనటువంటి దేశభక్తులు ఎవరు అనంటే విప్లవకారులు మాత్రమే. అందుకని అట్లాంటి వాళ్ళు ఇవాళ లేకపోవడం మూలంగా కూడా ఇది నష్టం జరుగుతుందని చెప్పేసి చాలా చోట్ల చాలామంది మాట్లాడుతున్నారు. కానీ విప్లవకారులు లేకుండా ఏమీ లేరు, విప్లవం లేకుండా ఏమీ లేదు. ఇవాళ ఉన్నది, కానీ కొంత ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో ప్రజలు ఇంకా అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత ఇవాళ అడవిని, అడవి బిడ్డలను కాపాడుకోవడానికి ప్రజలంతా కూడా సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడో ఆదివాసీలకు అన్యాయం జరిగితే మాకేమిటిలే, ఎక్కడో ఏదో జరిగితే మాకేమిటిలే అనుకుంటే అడవి మొత్తం కరిగిపోతుంది, అడవి మొత్తం ఆగమైపోతుంది. అడవి నుంచే మనకు వచ్చేటువంటి ఆక్సిజన్, ఇవాళ ఈ ఆక్సిజనే లేకపోతే మనకు బతుకు లేదు. అందుకోసం అడవిని కాపాడుతున్నటువంటి ఆదివాసీ బిడ్డల కండగా, ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటాల కండగా మనం నిలబడాల్సినటువంటి కనీస బాధ్యత మనుషులంగా మానవీయ కోణంతో అడవిని, అడవి బిడ్డలను కాపాడుకోవడానికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా ఇది చాలా బాధాకరం. అట్లాంటిది జరగకుండా ఉండాల్సింది. ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటివి చాలా విచారకరమైనటువంటి, బాధాకరమైనటువంటి అంశం ఇది. అందుకోసం అది మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. అందుకోసం కేంద్రం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటిది న్యాయమైనటువంటి పోరాటం. ఆ పోరాటానికి బయటి ప్రపంచం అంతా కూడా అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అనేటువంటిది ఆలోచించాలని సవినయంగా నేను కోరుతా ఉన్నాను. లాల్ సార్.